హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ వాల్మీకి సంఘం బోయ ధర్మ ఉద్యమ సంఘ స్టేట్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇంకా సో మన కులం కోసం, బోయ వాల్మీకి జాతి కోసం పని చేయాలి అని ఎదురు చూస్తున్నటువంటి తపన ఉండేటటువంటి వారి కోసం మేము ఎదురు చూస్తున్నాము. సో మీలో ఎవరైనా సరే మన జాతి కోసం సేవలు చేయాలి అనుకుంటున్న వారు ఉన్నట్లయితే మీరు వెంటనే నా నంబర్ కాల్ చేయండి, eight six double eight nine double five four two zero. ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, మన సంఘం స్టార్ట్ చేసేసి రెండు వేల ఇరవై నాలుగులో బోయ వాల్మీకిజం బోయ ధర్మ ఉద్యమ సంఘాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో కానీ ఇంతవరకు కూడా డిజిగ్నేషన్స్ ఇవ్వకుండా ఎదురు చూస్తున్నాం. దీనికి రీజన్ ఏంటి అంటే, సో మంచి క్యాడర్ కావాలి, మనకు ఫ్యాషన్ ఉండాలి. ఎవరికి పడితే వారికి డిజిగ్నేషన్స్ ఇవ్వడం లేదు. సో కులం పట్ల అభిమానం ఉండాలి. సో ఏదైనా సరే మేము ఎప్పుడైనా సరే పిలిచిన వెంటనే రాగలము. సో మనలో దారుణంగా ఉండేటటువంటి సో వెనుకబడినటువంటి కుటుంబాలను పైకి తేవడానికి మా తాను వంతు సహాయం చేస్తాను అని ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వ్యక్తుల కోసం మేము చూస్తున్నాము. సో మా దగ్గర అన్ని డిజిగ్నేషన్స్ గల పోస్టులు ఉన్నాయి. సో స్టేట్ బాడీ నుంచి విలేజ్ వరకు సో ప్రతి దాంట్లో మీకు తొమ్మిది పోస్టులు ఉంటాయి. విలేజ్ నుంచి సో స్టేట్ వరకు సంబంధించినటువంటి, ఏపీ స్టేట్ సంబంధించినటువంటి ప్రతి దాంట్లో తొమ్మిది పోస్టులు ఉంటాయి. సో మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో మంచిగా మంచి ఫ్యాషన్ ఉండి చేయాలి, మేము మన జాతి కోసం బోయ కులం కోసం సేవ చేస్తాము అనుకుంటున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే నా నంబర్ కాల్ చేయండి, eight six double eight nine double five four two zero. So మీకు నేను మంచి డిజిగ్నేషన్స్ ఇస్తాను. సో అందరం కలిసి పని చేసుకుందాం, మన వాల్మీకి జాతి కోసం పాటుపడదాం. సో మనం వాల్మీకులను ఎస్టీలో చేర్చేంత వరకు ఈ రాజకీయ నాయకుల భరతం పట్టి మన కులాన్ని మనం ఎస్టీలో చేర్చుకుందాం. నేను యుద్ధానికి సిద్ధం, మీరు సిద్ధమైతే నా నంబర్ కాల్ చేయండి, eight six double eight nine double five four two zero. జై హింద్.